నేను తాతను కాబోతున్నాను, త్వరలోనే మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ కోడలు లావణ్య త్రిపాఠి షేర్ చేసుకున్న గుడ్ న్యూస్ పై ఎమోషనల్ అవుతూ వచ్చేశారు నాగబాబు గారు. అయితే ఏడాది తిరగకుండానే వరుణ్తో కలిసి గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి. అంతరిక్షం, మిస్టర్ వంటి సినిమాల్లో వరుణ్తో కలిసి నటించి వరుణ్తో ప్రేమలో పడిపోయిన లావణ్య త్రిపాఠి అందరి హీరోయిన్లాగా కాకుండా ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుని మెగా కుటుంబం ఇంట కోడలుగా అడుగు పెట్టేసింది. తను అడుగు పెట్టడమే వేళ విశేషం, ప్రతిదీ కూడా మెగా ఇంట శుభవార్తలు జరుగుతున్నాయి. అయితే ఏడాది తిరగకుండానే పిల్లలు ఎప్పుడు కంటావు అని అడుగుతున్న నెటిజన్స్ అందరికీ లావణ్య త్రిపాఠి అయితే బేబీ బంప్స్ లుక్స్తో అయితే సమాధానం ఇస్తూ కనిపిస్తుంది. అయితే గతంలో చిరంజీవి గారి చేతుల మీదుగా బెస్ట్ యాక్టర్ అవార్డుని దక్కించుకున్న గ్రీన్ అవుట్ఫిట్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసిన లావణ్య త్రిపాఠి ఇప్పుడు మళ్ళీ అదే డ్రెస్లో మరోసారి బేబీ బంప్స్ లుక్స్ అంటూ కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తెలుగింటి అమ్మాయి కాకపోయినా తెలుగింటి పద్ధతిని ఎంతో చక్కగా పాటిస్తూ మెగా కుటుంబానికి మెప్పిస్తూ లావణ్య త్రిపాఠి అంటే చిరంజీవి గారికి అలాగే నాగబాబు గారికి ఎంతో ఇష్టం అంటే ఈ విషయాన్ని స్వయాన నాగబాబు గారే షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే తల్లి కాబోతున్న కోడలు లావణ్య త్రిపాఠి పైన ఎమోషనల్ అవుతూ నేను తాతను కాబోతున్నాను, ఇకపైన మా ఇంట్లో అన్ని సంతోషాలే, మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ లావణ్య త్రిపాఠిపై ఎమోషనల్ అవుతూ వచ్చేసారు నాగబాబు గారు.